అన్న, ఏదో నీ దయ వల్ల ఆ విధంగానే అవుతానా?
లేట్ అయిపోతా ఉంది.
సార్, అందరూ ఈ కెమెరా చూడండి ఒకసారి. సార్, ఆల్ ఆఫ్ you ఈ కెమెరా చూడాలి.
ఈరోజు ప్రతి అడుగు ప్రజల కోసం కార్యక్రమం Kovuru గ్రామ పంచాయతీ పరిధిలోని మసీదు వీధి ప్రాంతంలో Kovuru ముస్లిం యువత ఆధ్వర్యంలో పెద్ద మసీదు దగ్గర ఉన్నటువంటి ముస్లిం యువత ఆధ్వర్యంలో ఈరోజు పార్టీకి, తెలుగుదేశం పార్టీకి ఆకర్షితులై తెలుగుదేశం పార్టీ మాత్రమే భవిష్యత్తులో దిశానిర్దేశం చేసేటువంటి పరిస్థితి ఉంటుందని, దినేష్ రెడ్డి గారు మాత్రమే Kovuru నియోజకవర్గ అభివృద్ధికి పాటుపడే వ్యక్తిని, యువత యొక్క బాగోగులు చూసుకోవడానికి వాళ్ళందరి భవిష్యత్తును కూడా వాళ్ళ తర్వాత మార్చేదానికి నాయకత్వం వహిస్తున్నటువంటి మన దినేష్ రెడ్డి గారికి మొట్టమొదటిగా మనందరి తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నాం. వారిని రేపు పొద్దున జరగబోయేటువంటి ఎలక్షన్స్ లో అందరూ కలిసికట్టుగా పనిచేసి అఖండ మెజారిటీతో దినేష్ రెడ్డి గారిని గెలిపించుకోవాలని చెప్పి తెలియజేసుకుంటూ ఒక చిన్న విషయం చెప్దాం అనుకుంటున్నారు కాబట్టి వాలంటీర్ల వ్యవస్థ అని చెప్పని మన జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టారు. వాలంటీర్ల వ్యవస్థ, అదేవిధంగా సచివాలయ వ్యవస్థ, ఆ రెండు పేర్లతోటే యువతని పూర్తిగా నాశనం చేసేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారిని ఖచ్చితంగా చెప్పుకోవాల్సిన పరిస్థితి. వాళ్ళకి 5,000 రూపాయల ఉద్యోగాల పేరుతోటే వాళ్ళ జీవితాలు నాశనం చేసేసారు. ఎక్కడికి వెళ్ళినా ఏం చేస్తున్నారంటే ఏదో కొంతమందికి వాలంటీర్లు అని చెప్తుంటే వాళ్ళలో డిగ్రీ చదువుతున్న వాళ్ళు ఉన్నారు, పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసిన వాళ్ళు ఉన్నారు. వీళ్ళు 5,000 రూపాయలకే పని చేసేది. వాళ్ళ జీవితాన్ని ఆ విధంగా ఆడుకోవాల్సిన పరిస్థితే. పిల్లలు పెద్దవాళ్ళు వాళ్ళ పెళ్లిళ్ళు కూడా కాకుండా ఈరోజు బాధపడతా ఉన్నారు. 4 సంవత్సరాల నుంచి వాళ్ళ చేత గొడ్డు చాకరీ చేయించుకొని పేరుకు 5,000 రూపాయలు ఇచ్చి ఈ రోజు దాంట్లో కూడా మళ్ళీ వాళ్ళ పేపర్ మాత్రమే కొనాలని చెప్పి ఆ వాలంటీర్ల పేపర్ పేరుతోటే 200 రూపాయలు ప్రతి నెల Bharati publications, Jagathi publications, Sakshi paper కూడా వెళ్ళేటువంటి పరిస్థితులు. ఏ బట్టల షాప్కి వెళ్ళినా కానీ 10,000 రూపాయలు జీతం ఇస్తున్నారు. ఆటో కొనుక్కున్నా కానీ నెలకు 15,000 రూపాయలు సంపాదించుకునే పరిస్థితి ఉంది. కానీ వీళ్ళందరినీ ఏం చేశారంటే ఖచ్చితంగా వాలంటీర్ పేరుతో వాళ్ళు కూడా అర్థం చేసుకోవాల్సిన పరిస్థితులు ఉన్నాయి. గవర్నమెంట్ ఉద్యోగాలు ఇస్తే రేపు పొద్దున భవిష్యత్తు గ్యారంటీ అనే విధంగా ఉంటుంది. ఈ దిశానిర్దేశం చేసేటువంటి వ్యక్తి కేవలం చంద్రబాబు నాయుడు గారు మాత్రమే అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా గవర్నమెంట్ ఉద్యోగాలు పోతే సచివాలయ వ్యవస్థ తీసుకొని వచ్చినారు, బాగానే ఉంది. వాళ్ళకి ఉద్యోగాలు గ్యారంటీలను మరింత చేసుకొచ్చి పెట్టారు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు. తప్పకుండా ఖచ్చితంగా మా అధినాయకుడు ఒకే ఒక విషయం మాత్రం చెప్తూనే ఉన్నారు, సచివాలయ వ్యవస్థ కావచ్చు, వాలంటీర్ల వ్యవస్థ కావచ్చు, పూర్తిగా భరోసా ఇచ్చి మీ వ్యవస్థను కంటిన్యూ చేస్తూ ఉండేటువంటి డిపార్ట్మెంట్ లో ప్రతి ఒక్కరికి కూడా సముచిత న్యాయం కల్పిస్తామని చెప్పి మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు, రేపు కాబోయే ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, అలాగే లోకేష్ గారు స్పష్టమైనటువంటి హామీ ఇస్తున్నారు. అదేవిధంగా యువత భవిష్యత్తు కోసం రేపు రాబోయే ఎలక్షన్స్ లో గెలిచి అసెంబ్లీలో మనందరి గురించి కూడా ఖచ్చితంగా మన దినేష్ రెడ్డి గారు మాట్లాడతారని చెప్పి ఖచ్చితంగా ప్రాధాన్యం ఇస్తారని చెప్పని తెలియజేసుకుంటూ
ఈరోజు మసీద్ వీధిలో ప్రతి అడుగు ప్రజల కోసం భాగంగా దినేష్ రెడ్డి మసీదుకి ఇచ్చేశారు. దాని ఇది ముస్లిమ్స్ యూత్ అందరూ కలిసి ఈ రోజు పార్టీలో చేరారు. అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే ఎవరు కూడా అపోహలు ఇది కావద్దు. ఖచ్చితంగా ఖచ్చితంగా పోలంరెడ్డి దినేష్ రెడ్డి గారు రేపు జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో ఖచ్చితంగా గెలుస్తారని చెప్పి మీకు తెలియజేస్తున్నాం. ఆయన ఖచ్చితంగా అసెంబ్లీలో అడుగు పెడతారు. అలాగే మన హక్కులని కాలరాస్తున్న ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని తరిమి కొడతాం. అలాగే మమ్మల్ని నమ్మించి, మమ్మల్ని వాడుకొని, మా ఓట్లు కొనగట్టి, మమ్మల్ని ఈ విధంగా చేసి ఏ బిడ్డకి కూడా ఏది కూడా ఏది ఇచ్చినా ఏది ఎంత ఇస్తున్నాడో దోచేసుకుంటున్నాడు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ముస్లిమ్స్ ఎవరు కూడా వాళ్ళ బుట్టలో పడొద్దండి. ఖచ్చితంగా మీకు చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా మన హక్కులకు ఏమేమి ఉన్నాయో అన్ని తిరిగిస్తారు. అలాగే రేపు జరగబోయే ఎన్నికల్లో మనం అందరం చంద్రబాబు నాయుడిని ఓటేసి సీఎం చేయడానికి కాదు, కాకపోతే మన బిడ్డల భవిష్యత్తు మారాలంటే చంద్రబాబు నాయుడు గారు సీఎం అవ్వాలి. మన తలరాతలు మారాలంటే, మన జీవితాలు బాగుపడాలంటే మనం అందరం ఒక్క దాటి పైగా ఒక చేతి పైకి ఖచ్చితంగా వచ్చి దినేష్ రెడ్డి గారిని అలాగే చంద్రబాబు నాయుడు గారిని ఖచ్చితంగా మనం సీఎం చేసుకోవాలి. కాబట్టి తెలియజేస్తూ సెలవు.